Tollywood star hero stylish star Allu Arjun arrest దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. పుష్ప సినిమా విడుదలైన కొన్ని రోజులకే ఈ ఘటన చోటు చేసుకోవడంతో దేశవ్యాప్తంగా ఉన్న అల్లు అర్జున్ అభిమానులు షాక్ అయ్యారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగిన ఘటనలో ఓ వివాహిత మృతి చెందింది. దీంతో ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు ప్రభుత్వం కేసు నమోదు చేసింది. ఈ క్రమంలోనే శుక్రవారం అకస్మాత్తుగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి అరెస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన బెయిలుపై రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత టాలీవుడ్కి చెందిన చాలామంది సెలబ్రిటీలంతా ఆయనను కలిసి తమ మద్దతును ప్రకటించారు. నాగ చైతన్య, అఖిల్, రానా తదితరులు ప్రముఖులంతా కలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు కూడా అల్లు అర్జున్ కలుస్తారన్న వార్తలు హల్చల్ చేశాయి. ఈ క్రమంలోనే శనివారం రాత్రి పవన్ కళ్యాణ్ గారు గన్నవరం నుంచి హైదరాబాద్ చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా అల్లు అర్జున్ వెళ్తున్నారట. దీంతో షాక్లో ఉందట వైసీపీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్కు చేరుకున్న వెంటనే మళ్లీ గన్నవరానికి బయలుదేరారట. అంతా పవన్ కళ్యాణ్ గారు బన్నీ కలిసేందుకు వస్తున్నారని భావించారు. కానీ ఉదయం అంటే ఆదివారం ఉదయం మళ్లీ పవన్ కళ్యాణ్ గారు గన్నవరం వెళ్ళిపోయారట. హైదరాబాద్ వచ్చిన పవన్ అల్లు అర్జున్ కలవలేదు. ఆయన హైదరాబాద్ కూడా తన పర్సనల్ పని మీద వచ్చారని తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి ఇంటికి అల్లు అర్జున్ వెళ్తూ ఉండడంతో ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.